హాయ్ అండి, నిన్న tjmaxxకి వెళ్తున్నానని చెప్పాను కదా, ఇక వెళ్ళాను. నిన్న లేట్ అయిపోయింది వస్తులోకి, అందు గురించి అన్ని కార్లోనే వదిలేసి లోపలికి వచ్చేసాను. walmartకి కూడా వెళ్ళాను, అటు నుంచి అటు దగ్గరే రెండు కూడా. వెళ్ళడం కూడా కొంచెం లేట్గా వెళ్ళిన మూలాన్ని tjmaxxలోనే ఎక్కువ టైం పట్టేసింది. పెద్ద లైన్ ఉంటుంది అక్కడ చెక్అవుట్ చేసే చోట. అక్కడ అది అయిన తర్వాత walmartకి వెళ్ళాము. walmart అంటే 12 వరకు కూడా ఉంటుంది, అందు గురించి ప్రాబ్లం లేదు, అంత జనం లేరు. కానీ ఇక ఏవో తీసుకోవాలంటే ఇంకా నా ఫ్రెండ్ గురించి వెళ్ళాను. ఒకసారి మనం షాపులకి వెళ్ళామంటే ఏదో ఒకటి కొని తీసుకొస్తాం కదా, చూస్తులోకి ఏవో ఒకటి అవసరమైనవి కనబడతాయి. ఇక కొన్ని తీసుకొని వచ్చాను walmart నుంచి కూడా. ఇక tjmaxx నుంచి తెచ్చిన గిన్నెలు ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తున్నాను, మీకు కూడా చూపించి రేట్స్ ఇవన్నీ కూడా షేర్ చేద్దామని చెప్పేసి వీడియో స్టార్ట్ చేశాను. ఎందుకంటే మీలో ఎవరికన్నా కూడా అవసరం అయితే కొనుక్కుంటారని చెప్పేసి నేను ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. tjmaxxలో అయితే మాత్రం నేను 4 స్టీల్ గిన్నెలు తీసుకున్నాను. ఇవి మూతలతో పాటు వచ్చినాయి, అందుకు మూతల గురించి మనం తడుముకోవాల్సిన అవసరం లేదు. ఇక కిచెన్ సింక్ ఉంటుంది కదా, సింక్ దగ్గర ఆర్గనైజ్ చేసుకోవడానికి అని చెప్పేసి కిచెన్ సింక్ ఆర్గనైజర్ ఒకటి తీసుకున్నాను. ఇంతకుముందు కూడా ఉండేది, పాడైపోయింది అని చెప్పేసి తీసేసాను. ఇది చూస్తులోకి బాగానే యూస్ఫుల్ కదా, రీజనబుల్ రేటు, కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉందని చెప్పేసి తీసుకున్నాను. యాక్చువల్ కిచెన్ ఆర్గనైజర్స్ ఇంకా కిచెన్ సింక్ ఆర్గనైజర్స్ Amazon.comలో కూడా మంచివే దొరుకుతున్నాయి. ఇది కూడా రీజనబుల్ రేటే, ఫిజికల్గా కూడా చూస్తాక బాగానే ఉంది కదా అని చెప్పేసి ఇంకా తీసుకున్నాను.
ఫస్ట్ ఈ నైఫ్ గురించి చెప్తాను. ఇది walmartలో తీసుకున్నాను, 97 cents, కానీ చాలా బాగా వర్క్ అవుతుంది. నేను ఆల్రెడీ వాడుతున్నాను ఇటువంటి చాకులు. కాకపోతే నేను డిష్ వాషర్లో వేసేయడం వల్ల ఇది బ్లాక్ది ఉంది కదా హ్యాండిల్, ఇది కొంచెం వైట్ వైట్గా అయిపోయింది అని చెప్పేసి ఇంకొకటి తెచ్చాను. ఇది పెద్ద సైజు, చిన్న సైజు కూడా ఉన్నాయి నా దగ్గర. ఇవి 97 cents. ఈ సైజ్ అయినా చిన్న సైజ్ అయినా కూడా 97 cents. ఇది మనకి ఇలాగా ప్రొటెక్టెడ్గా పెట్టాడనమాట. ఇక Liners ఇవి మనకి క్యాబినెట్లో ఇలాగా వేసుకోవడానికి అది బాగుంటుంది చాలా. పైగా ఏంటంటే మాకు walmartలో అయితే మాత్రం తక్కువ రేట్ అనే చెప్పాలి మిగతా వాటిల్లో కంపేర్ చేస్తే. ఇక్కడ చూడండి, ఇది 20 inches into 15 feet అన్నమాట. 25 స్క్వేర్ ఫీట్ వరకు మనం వేసుకోవడానికి ఉంది. ఇది మనకి $6.47 పడింది ఈచ్ రోలు. నేను 2 రోల్స్ తీసుకున్నాను. ఆల్రెడీ అన్నిటిలోనే వేసే ఉన్నాయి, కానీ ఈ కిచెన్ ఐటమ్స్ పెట్టే చోట్ల మాత్రం కొంచెం మనం పెట్టి తీయడంలోనే అరిగిపోతాయి కదా, అందు గురించి వాటిని మళ్ళీ రిప్లేస్ చేద్దామని చెప్పేసి ఇవి తెచ్చుకున్నాను. లాస్ట్ టైం అయితే మాత్రం వైట్ కలర్ వాడాను, ఈసారి కొంచెం క్రీమిష్గా ఉన్నది తెచ్చాను. ఎందుకంటే మాకు ఈ కలర్ క్యాబినెట్స్ కాబట్టి ఇలా లైట్ కలర్స్ వేసుకుంటే క్యాబినెట్స్లో అందంగా కనబడతాయి.
ఇదేమో సింక్ దగ్గర ఆర్గనైజ్ చేసుకోవడానికి తీసుకున్నాను. ఇది tjmaxxలో తీసుకున్నాను. ఇది మనకి 9.99 పడింది. చాలా బాగుంది. ఎందుకంటే సింక్ దగ్గర అన్నీ కూడా అలా పక్కన పక్కన పెట్టేస్తాం కదా, నాప్కిన్స్ ఇవన్నీ క్లీన్ చేసుకునే నాప్కిన్స్ ఇవన్నీ కూడా ఆరబెట్టుకోవడానికి, ఇంకా నెక్స్ట్ సోప్స్ అయ్యి హోల్డ్ చేసుకోవడానికి డబ్బాలు అవి బాగా ఇచ్చాడు. పైగా ఏంటంటే ఎక్కువ వెడల్పు ఇచ్చాడు ఇది, అందువల్ల ఇంకా బాగుంది.
ఇవన్నీ కూడా విడివిడిగా ఇలాగ పార్ట్స్ లాగా ఇచ్చాడు. మనకు ఒక మాన్యువల్ కూడా ఇచ్చాడు. ఈ మాన్యువల్లో చూసుకొని మనం అసెంబుల్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఏమీ ఎక్కువ ఫిక్స్ చేసేవి ఏమీ లేవు. ఓన్లీ ఆ ర్యాక్స్ లాగా నాప్కిన్ ఆరబెట్టుకునేవి ఉన్నాయి కదా, అవిను ఈ కిందన అడ్జస్ట్మెంట్స్వి చేసుకోవాల్సి ఉంటుంది అంతే. ఈ విధంగా కనబడుతుంది మనకి ఫైనల్గానే. ఇది నాకు బాగా ఎందుకు నచ్చిందంటే ఇలాగ రెండు ఇచ్చాడు కదా, వీటి మీద మనం కిచెన్ క్లీనింగ్ క్లాత్స్ అవి ఆరబెట్టుకోవడానికి బాగుంటుంది. వెనకాల ఒకటి ముందు ఒకటి ఇచ్చాడు. ఇలాగా ఒక ట్రే కూడా ఇచ్చాడు. మనకి వాటర్ అది దీంట్లోంచి పడితే కనుక బయటకు వచ్చేయడానికి వీలు కానీ, ఇంకా గచ్చు అది పాడవకుండా ఉంటుంది ట్రే ఉండడం వల్ల. ఇది మనం ఇలాగా సింక్లోకి ఇలాగ డ్రైన్ వచ్చేలాగా పెట్టేసుకుంటే సరిపోతుంది. దీనిపైన ఒక రబ్బర్ మూత ఇచ్చాడు ఇలాగా. ఇది తీసేస్తే మనకి వాటర్ అంతా దీంట్లోంచి బయటకు వెళ్ళిపోతుంది. మనకు అవసరం లేనప్పుడు ఇలా ఫిక్స్ చేసుకోవడానికి కూడా బాగుంది, చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. అలాగే మధ్యలోని పార్టీషన్ లాగా పెట్టుకోవడానికి మనకి ఇలాగ స్ట్రాంగ్గా ఒక డివైడర్ ఇచ్చాడు. మనం హ్యాండ్ సోప్ది, డిష్ వాషర్ సోప్ బాటిల్ రెండు పెట్టుకొని మధ్యలో ఇలాగ డివైడర్లా పెట్టేసుకుంటే మనకు అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉంటాయి. ఇక ఇందులోనే మనకి బ్రష్ కూడా పట్టేస్తుంది. ఇప్పుడు అన్నీ కూడా ఇలా ట్రేస్ తోటే వస్తున్నాయి. నేను ఇంతకుముందు వాడింది కూడా ట్రే ఉన్నది, కాకపోతే ఇలాగ డ్రైన్ అయ్యేలాగా అయితే ఆ సిస్టమ్ అయితే లేదు, తీసి వాష్ చేసుకోవాల్సి వస్తూ ఉండేది. ఫైనల్గా ఇవి ఫిక్స్ చేసేయడమే. ఇవి కూడా చాలా ఈజీగా పెట్టాడు. జస్ట్ ఇందులో పెట్టి ఇలాగా ఫిక్స్ చేసేస్తే ఫిట్గా పట్టేస్తున్నాయి. యాక్చువల్గా ఇంటికి వచ్చిన తర్వాత నేను అమెజాన్లో కూడా చెక్ చేశాను. సేమ్ మోడల్దే కనబడింది, సేమ్ మోడలు సేమ్ రేటు. కాకపోతే ఇదే మోడల్లోని స్టెయిన్లెస్ స్టీల్ కూడా ఉంది అమెజాన్లోని. అదైతే మాత్రం $23 పెట్టాడు. ఇదైతే మాత్రం 9.99 ఉంది.
ఇటువంటివి ఇంత రేటువి సరిపోతాయి అనిపిస్తుంది, ఎందుకంటే మనకి సింక్ దగ్గర కదా, ఇంతకంటే కాస్ట్లీవి అవసరం లేదనిపిస్తుంది. స్టెయిన్లెస్ స్టీల్ ఏంటంటే రస్ట్ అది పట్టేసిందంటే బాగుండదు చూడడానికి. ఇలాగ యూజ్ అండ్ త్రోవి కొనుక్కున్నామంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ని ట్రై చేయొచ్చు కదా అనిపిస్తుంది నాకు. ఇప్పుడు ఇక స్టీల్ గిన్నెల గురించి మాట్లాడుకుందాము. ఈ 4 గిన్నెలు ఎంతెంత రేట్లు పడినాయో చూపిస్తాను. ముందుగా ఈ కళాయి గురించి చెప్తాను. ఈ కళాయి అయితే మాత్రం చాలా నచ్చింది నాకు. మొన్న గోంగూర పచ్చడి చేశాను కదా, సేమ్ ఇటువంటి కళాయే, సేమ్ మోడల్, కాకపోతే డిఫరెంట్ స్టోర్స్లో కొన్నాను. ఇక హ్యాండిల్కి కూడా చక్కగా ఇలాగ రబ్బర్ గ్రిప్పర్ ఇచ్చాడు. మనం పట్టుకొని తీయడానికి పెట్టడానికి అయితే మాత్రం చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. అలాగే ఈ కళాయికి కూడా హ్యాండిల్స్కి రెండాటికి రబ్బర్ గ్రిప్పర్ ఇచ్చాడు. దీనివల్ల ఏంటంటే మనం పట్టుకొని ఇలాగా తీయడానికి దించుకోవడానికి అయితే మాత్రం చాలా బాగుంది. అడుగును కూడా చాలా దలసరిగా ఉంది. మనం ఇగురు కూరలు, ఫ్రై కూరలు చేసుకున్నా కూడా మాడిపోకుండా ఉంటుంది. ఇక ఈ కళాయి సైజ్ అయితే మాత్రం 9.5 ఇంచెస్. దీని రేట్ అయితే మాత్రం 16.99. ఇది వితౌట్ ట్యాక్స్. దీని మీద మళ్ళీ ట్యాక్స్ కూడా ఉంటుంది. ఈ గిన్నె కూడా సేమ్ కళాయి బ్రాండ్దే, సేమ్ కంపెనీది. ఇది కూడా చాలా బరువుగా ఉంది. కాకపోతే హ్యాండిల్స్కి రబ్బర్ గ్రిప్పరు అటువంటివి ఏమీ ఇవ్వలేదు, సింపుల్గా ఇచ్చాడు. ఇందులోని 3 వెరైటీస్ ఉన్నాయి. దీనికంటే చిన్న సైజు ఒకటి, దీనికంటే పెద్ద సైజు ఒకటి, ఇది మీడియం సైజు. ఇది బాగుంటుందని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఎందుకంటే దీంట్లోనే చిన్న సైజుది నా దగ్గర ఉంది, కొంచెం డిఫరెంట్ మోడలు. ఇది కరెక్ట్గా బాగుంటుందని చెప్పేసి ఇది ఒక మోడల్ది తీసుకున్నాను. ఇది 19.99 పడింది. ఇటువంటి మోడల్ గిన్నెల్లో ఏంటంటే చారు, పప్పుచారు, సాంబారు అటువంటి రెసిపీస్ చేసుకోవడానికి బాగుంటుంది. ఈ గిన్నె మనకి మీడియం సైజ్ వంటలకైతే సరిపోతుంది. ఇది కూడా చాలా దలసరిగా ఉంది. ఆ మూడు ఒక బ్రాండ్వి, ఇది డిఫరెంట్ బ్రాండ్, ఇది ఈ బ్రాండ్ కంపెనీది. ఇక ఇది కూడా చాలా దలసరిగా ఉంది, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది, మంచి క్వాలిటీది. ఇది మనకి 19.99 పడింది.
సేమ్ బ్రాండ్ గిన్నెలు మనకి కాస్ట్కోలో కూడా పెడతాడు. ఇలా విడివిడిగా పెడతాడు, లేదంటే సెట్స్ లాగా కూడా పెడతాడు. కాకపోతే డిఫరెంట్ మోడల్స్ ఉండొచ్చు గిన్నెలు అయితే మాత్రం. సెట్స్లో అయితే మాత్రం మనకి పెద్ద గిన్నె నుంచి చిన్న గిన్నె వరకు సైజులు అయితే ఉంటాయి. కాకపోతే ఆ బాక్స్ అంతా కలిపి మనం కొనుక్కోవాల్సి ఉంటుంది. అది $200, $250 అలా ఉంటుంది మొత్తం సెట్. సెట్ అంతా కావాలనుకుంటే మాత్రం రీజనబుల్ రేటే. కాస్ట్కోది ఎప్పుడు కూడా బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీ. ఫైనల్గా ఈ పెద్ద గిన్నె దగ్గరికి వచ్చేసాము. ఈ పెద్ద గిన్నె, కళాయి, ఆ సాంబార్ గిన్నె మూడు కూడా ఒకటే బ్రాండ్వి. ఇది మనకి ఏంటంటే కొంచెం మీడియం మీద కొంచెం ఎక్కువ కర్రీస్ వండుకునేటప్పుడు బాగా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి గిన్నె ఇంకోటి కూడా ఉన్నది, సేమ్ మోడల్దే, సేమ్ షాప్లోనే తీసుకున్నాను. మళ్ళా స్టాక్ వచ్చింది కదా అని చెప్పేసి ఇంకోటి తీసుకున్నాను. ఎవరన్నా వచ్చినప్పుడు వండుకోవడానికి అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ గిన్నెకు కూడా సేమ్ వాటిలాగే దళసరి బాటమ్ ఇచ్చాడు. నేను ఇటువంటి గిన్నె ఉందని చెప్పాను కదా, అది 2 years back కొన్నాను. అది నేను చాలాసార్లు వాడాను. ఎవరన్నా వచ్చినప్పుడు ఎక్కువ ఎక్కువ కూరలు వండేటప్పుడు అందులో వండుతాను, చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి నేను ఇందులో వండి దీంతో పాటే అక్కడ టేబుల్ దగ్గర కూడా పెట్టేస్తాను. వేసుకోవడం అది కూడా చాలా ఈజీగా ఉంటుంది, వెడల్పుగా ఉంటున్న మూలాన్ని. ఈ గిన్నె అయితే మాత్రం నాకు 24.99 పడింది. ఇది కొంచెం పెద్ద సైజు కాబట్టి కొంచెం పెరిగింది ధర, కాకపోతే రీజనబుల్లే.
స్టీల్ సామాన్ల విషయానికి వస్తే మనం ఒకసారి ఇన్వెస్ట్ చేసామంటే ఇక మనకి చాలా రోజులైతే ఇంక వీటి మీద ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం ఉండదనే నేను అనుకుంటున్నాను. ఇక ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా వాడతాము, పడేస్తూ ఉంటాం. కాకపోతే మరీ ఎక్కువ రేట్లు అయితే కాదు ఇవేవిను. నేను మోస్ట్లీ ఇలాగా చీప్ అండ్ బెస్ట్దే తీసుకుంటాను. $10 $15 కంటే ఎక్కువ పెట్టను వీటి మీద. ఎందుకంటే సింక్ దగ్గర కదా, ఎక్కువ రోజులు వాడాలనిపించదు. కొంచెం మచ్చల్లాగా అలాగ వచ్చినాయి అంటే తీసేయాలనిపిస్తుంది. అందు గురించి అని చెప్పేసి నేను మోస్ట్లీ $10 $15 కంటే ఎక్కువ పెట్టను వీటి మీద. ఇక Liners కూడా అంతే, Liners కూడా మనం అప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండాలి కాబట్టి ఇక ఇవి తీసుకున్నాను. నేను రెండు తీసుకొచ్చాను, కానీ ఇదంతా కూడా కిచెన్లోనే అయిపోదు. మోస్ట్లీ ఇది ఒకటి కిచెన్లో వాడతాను, ఒకటేమో బాత్రూమ్స్లో క్యాబినెట్స్ ఉంటాయి కదా, అందులోని కూడా మార్చేద్దాం అనుకుంటున్నాను కొన్ని. అందు గురించి రెండు తీసుకొచ్చాను ఇవైతే మాత్రం. మొత్తం మీద నిన్న షాపింగ్ అని వెళ్ళి ఇవన్నీ కూడా కొనుక్కొని తెచ్చాను. నేను మెయిన్గా ఇవన్నీ కూడా ఎందుకు చూపిస్తున్నానంటే tjmaxx mostly యూఎస్లో అన్ని చోట్ల ఉంటుంది. ఇది చైన్ స్టోరు, అందు గురించి ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుందేమో, ఎవరైనా కొనుక్కోవాలంటే కొనుక్కుంటారని చెప్పేసి నేను ఇవన్నీ కూడా చూపించాను. మెయిన్ ఏంటంటే స్టెయిన్లెస్ స్టీల్లో మనకి ఎంత హెవీ వెయిట్వి మిగతా చోట్ల అంత దొరకవు.
ఇంకో విషయం ఏంటంటే, నేను ఈ కళాయి వాడాను కదా మొన్న గోంగూర పచ్చడి చేసినప్పుడు. ఇది యాక్చువల్గా నేను ఏంటంటే సేమ్ది నేను home గూడ్స్లో తీసుకున్నాను. home గూడ్స్, tjmaxx రెండు కూడా సిస్టర్ కంపెనీస్ అంటారు. సేమ్ ఐటమ్స్ రెండాటిలోని దొరుకుతాయి ఒక్కొక్కసారి. ఆ కళాయి అయితే మాత్రం నేను home గూడ్స్లో తీసుకున్నాను. సేమ్ది నేను ఈసారి టీజే మ్యాక్స్లో తీసుకున్నాను. సేమ్ వెరైటీ దొరుకుతుంది అక్కడ ఇక్కడ కూడా. Same quality, same model, same company. అందువల్ల మనం అక్కడ ఇక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు. ఒక్కొక్క ప్లేసెస్లో tjmaxx ఉండకపోవచ్చు, home గూడ్స్ ఉంటుంది. అక్కడ home గూడ్స్లో మీరు చెక్ చేయొచ్చు, సేమ్ బ్రాండ్ అవి దొరుకుతాయి మీకు. tjmaxx, home గూడ్స్ రెండు కూడా చైన్ స్టోర్స్. అందు గురించి మనకి యూఎస్లో ఎక్కడికి వెళ్ళినా కూడా దొరుకుతాయి. tjmaxx లేని ప్లేస్లో home గూడ్స్ ఉంటే కనుక home గూడ్స్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ బ్రాండెడ్ గిన్నెలు ఇవైతే మాత్రం చాలా మనకి యూజ్ఫుల్గా ఉంటాయి. సాంబార్ పెట్టుకోవడానికి, ఏదైనా కర్రీలు వండుకున్నా కూడా, గ్రేవీస్ అవి వండుకున్నా కూడా మాడట్లేదు అసలు అని, అడుగు పట్టట్లేదు. నాకు సేమ్ ఇలాంటి గిన్నె ఇంకొకటి కూడా ఉంది, నాకు ఇంకొకటి కూడా కావాలని చెప్పేసి తీసుకున్నాను. అన్నీ రెండేసి రెండేసి ఉన్నాయి ఇవి, ఎందుకంటే ఎవరైనా వచ్చినప్పుడు మోస్ట్లీ యూస్ఫుల్గా ఉంటాయి ఇవి. అలాగే ఈ సాంబార్ గిన్నె కూడా చిన్న సైజు ఉన్నది, ఇది కొంచెం పెద్ద సైజు. కనీసం ఒక నలుగురు ఐదుగురు మనుషులకి సరిపడగా చేసుకోవచ్చు. చారు కానీ సాంబార్ కానీ లేదంటే ఏదైనా పప్పు అది తాలింపు పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను. ఇలాంటిది చిన్న సైజు ఉంది, ఒక ఇద్దరు ముగ్గురు మనుషులకి వండుకోవడానికి బాగుంటుంది. ఇవన్నీ కూడా నేను ఎందుకు చూపిస్తున్నానంటే, మీలో ఎవరికన్నా టీజే మ్యాక్స్లోని హోమ్ గూడ్స్లోని ఇవన్నీ దొరుకుతాయని తెలియకపోతే కనుక నేను తెలియజేశానంటే కావాలంటే వెళ్ళి చూసుకొని కొనుక్కుంటారని చెప్పేసి ఇవన్నీ కూడా నేను చూపిస్తున్నాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.